హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting. ఈరోజు మనం పాలకూర పప్పు ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే నా చేత్తో రెండు పిరికిళ్ళ పప్పు అయితే తీసుకున్నాను, కందిపప్పు. పాలకూర పావు కిలోకి రెండు కట్టలు వచ్చాయి. ఇలా రెండు చిన్న బౌల్ల పప్పు అవుతుంది, కరెక్ట్గా సరిపోతుంది. పప్పును ముందుగా కడిగి పెట్టుకొని కుక్కర్లోకి తీసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్లా అలా వేసుకోవాలి. నెక్స్ట్ తురిమి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. కడిగి మంచిగా తురుముకోవాలి. ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఐదారు పచ్చిమిర్చి, ఒక టీ స్పూను ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసే క్లిప్పు మిస్ అయింది. నెక్స్ట్ వీటన్నింటినీ గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పై పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ సరిపడా ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసి కచ్చా పచ్చా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. పాలకూరలోకి చిన్న లెమన్ సైజు చింతపండు, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కడిగి తురిమి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు విజిల్ అయిపోయింది చూడండి. విజిల్ తీస్తున్న పప్పు అయితే మంచిగా మగ్గిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మగ్గిందో. దీన్ని పప్పు దువ్వతో కూడా కలుపుకొని అవసరం లేదు, గరిటెతో ఇలా అంటే మొత్తం స్మాష్ అయిపోతుంది. మీకు ఈ కన్సిస్టెన్సీలో కావాలంటే ఇలా ఉంచుకోండి. ఇందులోకి కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పిసికి వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన బౌల్ పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లాడేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు ప ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. వే ఎండిన మిర్చి వల్ల పోపులో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఇవి మంచిగా వేగాక ఇందులోకి ఆనియన్స్ వేసుకొని కలుపుకొని మంచిగా మగ్గనివ్వాలి క్యాప్ పెట్టుకొని. చూడండి, త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత ఆనియన్స్ అయితే మంచిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందులోకి మనం ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పప్పుల్లోకి, పులిహోరల్లోకి. ఇలా వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలి. పసుపులోని పచ్చివాసన పోయాక ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలకూర పప్పు మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం మరిగే వరకు ఉంచుకోవాలి. పైన క్యాప్ పెట్టుకొని మరగనివ్వాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి పప్పు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పప్పు కొంచెం మరిగాక ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత పప్పు అయితే బాగా మరిగింది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర వేసుకుందాం. పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం friends. Bye, thanks for watching.